నమస్కారం. పాపమోచని ఏకాదశి మహిమ, వ్రత కథ, పూజా విధానం ఇవన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ekadashi వ్రతం హిందూ సంప్రదాయాల్లో అత్యంత పవిత్రమైన రోజుగా పరిగణించబడుతుంది. ఈ రోజున భక్తులు శ్రీహరి మహావిష్ణువును విశేషంగా పూజించి ఉపవాసం పాటించి పాప విమోచనాన్ని కోరుకుంటారు. ఏటా 24 ఏకాదశులు వస్తాయి. శుక్లపక్ష కృష్ణ పక్షాలలో ఒకటి. ఈసారి పాప విమోచని ఏకాదశి 2025 మార్చి 25న చైత్రమాసం కృష్ణపక్ష ఏకాదశి వస్తుంది. ఈ రోజున ఉపవాసం పాటించడం వల్ల పూర్వజన్మ ఈ జన్మ పాపాల నుండి విముక్తి లభిస్తుంది. అయితే ekadashi తిథి ప్రారంభం 2025 మార్చి 25 ఉదయం 5:05 ప్రారంభమై మరలా మార్చి 26, 2025 తెల్లవారుజామున 3:45 ముగుస్తుంది. పారణ సమయం అంటే ఉపవాసన విరమణ సమయం వచ్చి మార్చి 26 మధ్యాహ్నం 1:40 నుంచి 4:07 మధ్యలో తీసుకోవచ్చు. అయితే వైష్ణవ ఏకాదశి పారణ అనేది వేడుగా ఉంటుంది. మార్చి 7 ఉదయం 6 గంటల నుండి 8:44 మధ్యన చేసుకోవచ్చు. అయితే పాపమోచన ఏకాదశి యొక్క మహత్యం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ ఏకాదశి పేరు పాపమోచని అంటే పాపాలను తొలగించే రోజు అనే అర్థం. భవిష్యోత్తర పారాయణంలో ఈ ఏకాదశి విశేషాలు ఉన్నాయి. శ్రీకృష్ణుడు యుధిష్ఠిరునికి ఈ ఏకాదశి యొక్క గొప్పతనాన్ని వివరించారు అని చెబుతారు. ఈ ఉపవాసాన్ని ఆచరించడం ద్వారా మనం మన గత జన్మలో తెలియక చేసిన దోషాలు కూడా తొలగించుకోవచ్చు. ముఖ్యంగా అనుకోకుండా పాపకార్యాలు చేసిన వారు ఈ ఉపవాసాన్ని తప్పనిసరిగా ఆచరించాలి. అయితే మన తెలుసో తెలియకో ఎన్నో పాపాలు చేసుంటాం. అయితే ఈ ఏకాదశి చేయడం వల్ల ఆ పాపాల నుండి విముక్తి పొందవచ్చు. అయితే ఈ ఏకాదశి పూర్వకథ ఎలా ఉంది అంటే, పురాణ కథల ప్రకారం ఒకప్పుడు చైత్రరథ అరణ్యంలో మహర్షి మేధావి కఠిన తపస్సు చేసుకుంటూ ఉన్నారు. ఆయన తపస్సు భంగం చేయడానికి అప్సరస మంజుఘోష ప్రయత్నించగా, కానీ మహర్షి తపస్సుకు ఆటంకం కలిగించలేకపోయింది. దానితో ఆమె కోపంతో నాట్యం చేస్తుండగా అది చూసిన కామదేవుడు ముగ్ధుడయ్యి ఆయన బాణం ప్రయోగించగా ఫలితంగా మహర్షి మేధావి యొక్క తపస్సు భంగం అవ్వడమే కాక ఆయన మంజుఘోష యొక్క అందానికి ముగ్ధుడై వారి యొక్క వివాహం జరిగింది. కానీ 2 సంవత్సరాల తర్వాత మంజుఘోష మహర్షిని వదిలి వెళ్ళిపోవాలని ప్రయత్నించగా దానితో అప్పుడు మేధావి తను మోసపోయానని గ్రహించి మంజుఘోషను కిరాతక రాక్షసిగా మారిపోవాలని శపించాడు. తర్వాత మహర్షి తండ్రి చ్యవన మహర్షి దగ్గరికి వెళ్ళి తన తప్పు క్షమించమని కోరి దానికి పాపమోచన యొక్క మార్గం చెప్పమనడంతో తండ్రి పాపమోచని ఏకాదశి వ్రతాన్ని ఆచరించమని దాని యొక్క మహత్యం వివరించగా ఆ వ్రతాన్ని ఆచరించడంతో మేధావి తన పాపాల నుండి విముక్తి పొందాడు. అదేవిధంగా మంజఘోష కూడా ఈ ఏకాదశి పాటించి తన శాపాన్ని నుంచి విముక్తి పొందింది. ఈ కథ ద్వారా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, అనుకోకుండా తెలుసో తెలియకో చేసిన దోషాల నుండి కూడా ఈ ఏకాదశి వ్రతం ద్వారా తొలగించుకోవచ్చు. శ్రీహరిని భజించడం అంటే పూజించడం ద్వారా అన్ని దోషాలు నశిస్తాయి. పాప విమోచన ఏకాదశి యొక్క పూజా విధానం ఎలా చేయాలి అంటే, ఉదయాన్నే స్నానం చేసి కొత్త అంటే మంచి బట్టలు ధరించి ఇల్లు శుభ్రం చేసి పూజ మందిరాన్ని అలంకరించి శ్రీహరి Vishnu ని విగ్రహాన్ని పూజా స్థానంలో ఉంచాలి. తులసి దళం, పసుపు, కుంకుమ, పుష్పాలతో పూజ చేయాలి. దీపారాధన చేసి Vishnu సహస్రనామం పఠించి పాప విమోచన ఏకాదశి వ్రత కథ వినాలి లేదా చదవాలి. అహింస, సత్యనిష్టతో ఉపవాసాన్ని పాటించాలి. Puranam అంటే ఉపవాస విరమణ ద్వాదశి రోజుల సమయాన మాత్రమే చేయాలి. అయితే ఈ ఉపవాస నియమాలు ఎలా ఉన్నాయి అంటే, గోధుమ, అన్నం, ఉల్లిపాయ, వెల్లుల్లి వంటివి ఎట్టి పరిస్థితుల్లో తినకూడదు. కేవలం పండ్లు, పాలు, తులసి నీరు లేదా మంచినీరు మాత్రమే తీసుకోవచ్చు. భగవద్గీత పారాయణం లేదా Vishnu మంత్రాలు రాత్రి భక్తి పారాయణం చేయాలి. అయితే కొన్ని మంత్రాలు మనం రోజంతా ఏదో ఆలోచన చేయకుండా మనసు నిమగ్నంగా ఉంచుకొని కొన్ని ఆయన యొక్క నామాలు లేదా ఓం నమో భగవతే వాసుదేవాయ నమః లేదా ఓం నమో లక్ష్మీనారాయణాయ నమః లేదా అచ్యుతం కేశవం కృష్ణ దామోదరం రామనారాయణం జానకీ వల్లభం లేదా హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అంటూ మన ధ్యానం చేసుకుంటే మంచి జరుగుతుంది. అయితే పాపమోచని ఏకాదశి పాటించడం వల్ల కలిగే లాభాలు ఎలా ఉన్నాయి అంటే, గత జన్మ లేదా ప్రస్తుత జన్మలో పాపాల నుంచి విముక్తి పొందడం, శత్రుబాధలు తొలగిపోతాయి, ఆధ్యాత్మిక శుద్ధి, మోక్షప్రాప్తి, ఇష్టదేవుడి యొక్క అనుగ్రహం లభించడమే కాక పాపదోష నివారణకు ఇది అత్యంత శక్తివంతమైన ఉపవాసం. అయితే హరివాసర సమయం ఎందుకు ముఖ్యము? పారాయణం అంటే పారణం చేసే ముందు అంటే ఉపవాసం విడిచే ముందు హరివాసర సమయం పూర్తవ్వడం ఎంతో ముఖ్యమైనది. హరివాసర అనగా ఏకాదశి తిథి ముగిసిన వెంటనే వచ్చే ముహూర్తం. ఈ సమయంలో ఆహారం తీసుకోకూడదు. దీనిని పాటించడం వల్ల ఉపవాసన ఫలితాలు పూర్తిగా లభిస్తాయి. ఇక అందరికీ సెలవు. ఈ పవిత్ర పాపమోచని ఏకాదశిని ఆచరించి శ్రీహరి అనుగ్రహాన్ని పొందండి. ఈ ఉపవాసం శుద్ధమైన మనస్సుతో భక్తి శ్రద్ధలతో చేయడం ద్వారా భావబంధాల నుండి విముక్తి లభిస్తుంది. మరిన్ని భక్తి వీడియోలతో కలుద్దాం. ఇక సెలవు. సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.